BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
రైలు కదులుతున్న సమయంలో ఎక్కడమన్నది మాటల్లో చెప్పలేనంత మహా ప్రమాదకరం. ఇలా కదిలే రైలు ఎక్కబోయి కాటికిపోయిన వారి వార్తలు తరచూ చూస్తూనే ఉన్నా కొందరు ఎందుకో ఆ సాహసం చేస్తూనే ఉంటారు. తాజాగా అలాంటి ప్రమాదంలోనే జబర్దస్త్ రైటర్ కమ్ యాక్టర్ ప్రాణాలు కోల్పోయారు. కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వచ్చేందుకు Jabardasth writer cum assistant artist Medara Mohammaddin railway station కు చివరి నిమిషంలో చేరుకున్నారు. అదే సమయంలో రైలు మెల్లగా కదులుతోంది. దాన్ని గమనించిన మహమ్మద్దీన్ కాస్తంత స్పీడ్గా ముందుకు కదిలాడు. ఓ బోగీలోకి ఎక్కేందుకు ప్రయత్నించాడు. అయితే పట్టు జారింది. దాంతో మహమ్మద్దీన్ రైలు బోగీకి ప్లాట్ఫామ్ మధ్యకు జారిపోయాడు. ప్లాట్ఫామ్కు రైలుకు మధ్య ఓ 4 సార్లు శరీరం తిరిగేసింది. అయితే ఇంతలో ఈ ఘటనను గమనించిన రైల్వే పోలీసులు పరుగున వచ్చి మహమ్మద్దీన్ను పైకి లాగేశారు. అతనికి పైకి కనిపించని గాయాలయ్యాయి. ఎలా ఉందని అడిగిన ప్రశ్నకు శరీరం కాస్తంత నలిగింది, అంతే, ప్రమాదం లేదంటూ లేచి నిల్చున్నాడు కూడా. అయితే చాలా నొప్పిగా ఉందంటూ చెప్పడంతో వారు వెంటనే 108 వాహనాన్ని పిలిపించారు. సమీపంలో ఉండే కొత్తగూడెం జిల్లా ఆసుపత్రికి తరలించారు. వాహనం దగ్గరకు నడుచుకుంటూ వెళ్లి ఆసుపత్రిలో కూడా నడుచుకుంటూ వెళ్లిన మహమ్మద్దీన్ బెడ్ మీదకు తరలించే సమయంలోనే స్పృహ కోల్పోయారు. అక్కడ మహమ్మద్దీన్ ఆరోగ్య పరిస్థితిని గమనించిన వైద్యులు ప్రాథమిక చికిత్స చేసి వెంటనే ఖమ్మంకు తరలించాలంటూ సూచించారు. అలా తరలించే సమయంలోనే అతని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. రైలుకు ప్లాట్ఫామ్కు మధ్య శరీరం ఇరుక్కుని తిరిగినప్పుడు బాడీలోని కొన్ని ప్రధాన అవయవాలు నలిగిపోయాయని, ఆ కారణంగానే ఆయన ప్రాణాలు పోయినట్లుగా ఖమ్మం ప్రభుత్వ వైద్యులు అభిప్రాయపడ్డారు. చుంచుపల్లి మండలం హౌసింగ్ కాలనీకి చెందిన మహమ్మద్దీన్ కు భార్య, ఇద్దరు కూతుళ్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా రైలు ప్రయాణం అనుకున్నప్పుడు కాస్తంత ముందుగానే స్టేషన్కు చేరుకోగలగాలి. నిదానంగా రైలు ఎక్కాలి. రైలు చాలా చిన్నగా కదులుతున్నా ఎక్కడం అన్నది ఎంతో ప్రమాదకరం. ఏమాత్రం కాలు కాస్త స్లిప్ అయినా చెరుకుగడలాగా నలిగిపోవటం అన్నది ఖాయం. జబర్దస్త్లో స్కిట్లు రాస్తూ చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ చక్కగా ఎదుగుతున్న మహమ్మద్దీన్ బలిదానమే ఇందుకు తాజా సాక్ష్యం. సో వ్యూవర్స్, ప్లీజ్ ఎంత కొంపలు మునిగిపోయే పని ఉన్నా కదిలే రైలు మాత్రం ఎక్కకండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.